Annamayya జిల్లా సుండుపల్లి మండలంలోని పించా ప్రాజెక్టు నీటి సంఘం ఎన్నికల్లో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ఎలక్షన్ సందర్భంగా వైసీపీ, టీడీపీ కార్యకర్తలు దురుసుగా ప్రవర్తించారు. నీటి ఎన్నికలు జరుగుతున్న సమయంలో అధికారులను దూషించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఉద్రిక్తత నెలకొంది. దాంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు పార్టీ కార్యకర్తల్ని చెదరగొట్టారు. ఈ కార్యక్రమంలో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీనిపై మరింత సమాచారం కడప నుంచి శ్రీకాంత్ అందిస్తారు. చెప్పండి Srikanth.
Thank you Shobha. మొత్తాన్ని చూసుకుంటే సాగునీటి ఎన్నికల్లో అడపాదడపా అక్కడక్కడ కూడా కూడా గొడవలు జరుగుతున్న నేపథ్యంలో Annamayya జిల్లా సుండుపల్లె పించా ప్రాజెక్టు సంబంధించి సాగునీటి ఎన్నికల్లో కూడా ఒకంత పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి చూసుకుంటే సాగునీటి ఎన్నికల్లో ఏ టీడీపీ ఏకపక్షంగా వ్యవహరించి విఆర్ఓలను నాన్ డ్యూ సర్టిఫికెట్లు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి కూడా ఇప్పుడే ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఆరోపించారు. ఈ నేపథ్యంలో వైసీపీ సంబంధించిన మొత్తం సాగునీటి ఎన్నికలను బాయ్కాట్ చేస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ కొన్ని చోట్ల కూడా ఆ సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో పించా దగ్గర కూడా ఆ కొద్దిగా సంఘటనలు ఇటు వైసీపీ టీడీపీ కార్యకర్తలు ఇద్దరు కూడా ఒకరొకరు ఘర్షణ నేపథ్యం ఉన్న నేపథ్యంలో వెంటనే పోలీసులు అక్కడ చేరుకుని ఇరువురిని చెదరగొట్టి అక్కడ నుంచి పంపించేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ కడప జిల్లాలో కూడా సాగునీటి ఎన్నికలు కొన్ని చోట్ల ప్రశాంతంగా జరిగినా కొన్ని చోట్ల విఆర్ఓలను అందుబాటులో లేకుండా చేశారని చెప్పేసి కూడా కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఆరోపించిన పరిస్థితి అయితే కడప జిల్లాలో ఉంది. Shobha.
Right, thank you Srinivas.